Hello friends, Kirrak Boys Khiladi Girls season 2 last వీక్లో డబుల్ ఎలిమినేషన్ జరిగింది. అంటే ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఎలిమినేట్ అయిపోయారు. అంటే దాని అర్థం ఏంది, ఈ వారంలో మళ్ళీ ఇంకొక ట్విస్ట్ అయితే ఉండబోతుంది అనేది అనుకున్నాం. కానీ వాళ్ళు ట్విస్ట్ని మామూలుగా ఆ ప్రోమోలో రిలీజ్ చేసేసారు. అంటే ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు మళ్ళీ షోలోకి రాబోతున్నారు, అంటే వైల్డ్ కార్డ్స్గా రాబోతున్నారు. అప్పుడు ఏం చేశారు, ఆ షోకే పేరు మార్చేశారు. ఏమని, Kirrak Boys Khiladi Girls season 2 reloaded version అని చెప్పి. సరే, ఇంకా దాని తర్వాత వైల్డ్ కార్డ్స్గా ఎవరు వచ్చారా బాబు అంటే బాగా ఫేమస్లో ఉన్న నిఖిల్ అలాగే అమర్దీప్. అమర్దీప్ గురించి మనం పెద్దగా చెప్పనక్కర్లే, ఏంటంటే తన ఫాలోయింగే ఒక డిఫరెంట్. అలాగే నిఖిల్ ఫాలోయింగ్ ఇంకా డిఫరెంట్. ఏంటంటే ఇప్పుడు హాట్ టాపిక్గా ఆ కావ్య నిఖిల్ స్టోరీ నడుస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు ట్రెండింగ్లో ఉన్నారు. సో మా టీవీ మేనేజ్మెంట్ ఏం భావిస్తుంది, కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2లో వచ్చిన కంటెస్టెంట్స్ పెద్దగా పెర్ఫామ్ చేయట్లేదు, సో అందుకని టీఆర్పీ సరిగ్గా రావట్లేదు అని చెప్పి మంచి ఫేమస్ ఉన్న కంటెస్టెంట్స్ని పట్టుకొని తీసుకొచ్చింది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే నిఖిల్ ఎలాగో షోకి వచ్చాడు. ఇంతకు ముందు ఒక షోలో శ్రీముఖి అయితే నిఖిల్ దొరికితే హాట్ టాపిక్ ఉంది కదా కావ్య గురించి, దాని మీద ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి చంపేసింది. సో ఇప్పుడు మళ్ళీ శ్రీముఖికి అయితే నిఖిల్ దొరికాడు. సో మరి ఇప్పుడు ఎన్ని క్వశ్చన్లు అడగద్దో మనమైతే చూడాలి. సో అలాగే ఇంకా అమ్మాయిల సైడ్ చూస్తే priyankajain అలాగే vishnupriya. So ఇంకా విష్ణుప్రియని తీసుకురావడానికి కారణం ఏంటంటే అంటే ఇక్కడ పృథ్వీ. సో ఖచ్చితంగా vishnupriya Prithvi వీళ్ళిద్దరు కాంబినేషన్ మాత్రం చాలా హైలైట్గా ఉండబోతుంది. అలాగే ప్రోమోలో ఇంకొక మంచి ఎక్సైటింగ్ పాయింట్ ఒకటి చూపించాడు. ఏంటంటే priyankajainకి అలాగే శివాకి వీళ్ళిద్దరి మధ్య గొడవ. సో స్టార్టింగ్లో శివ ఏమంటాడు, తొక్కలో పరి అంటాడు. సో అలా ఇప్పుడు priyankajain ఏమంటది, ఏంటి ఫస్ట్ ఎపిసోడ్లో నువ్వు తొక్కలో పరి అంటావా, తొక్కలో శివ అని చెప్పని ఈ priyankajain అంటది. సో అలా వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అనేది ఎలా ఉండబోతుంది, వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ టీఆర్పీ కోసం గొడవలు పెరుగుతాయా అనే విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం మనం ఎపిసోడ్ వచ్చే వరకు ఆగాల్సిందే. ఇక ఫైనల్గా చూసుకుంటే వచ్చిన నలుగురు contestants, wild card contestants super wild అంతే. ఎందుకంటే ఒక్కొక్క కంటెస్టెంట్కి ఒక్కొక్క లెవెల్లో ఫేమ్ ఉంది. సో అలా నెక్స్ట్ వీక్ నుంచి Kirrak Boys Khiladi Girls season 2 reloaded version అనేది ఓ రేంజ్లో అయితే ఉండబోతుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Thank you, bye bye.